M news కు స్వాగతం. GST తగ్గింపు నిర్ణయం ద్వారా పేద, సామాన్య, మధ్యతరగతి ప్రజలందరికీ కూటమి ప్రభుత్వం నెలకు సుమారు పదిహేను వేల రూపాయల లబ్ధి చేకూర్చిందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ పేర్కొన్నారు. తగ్గించిన GSTని సమగ్రంగా అమలు పరుస్తున్నారో లేదో తెలుసుకునే విషయంపై పిఠాపురం పట్టణంలోని కూరగాయల మార్కెట్ వద్ద గల ఒక గృహోపకరణాల షాపుకు టీడీపీ నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే వర్మ వెళ్లి పరిశీలించారు. షాపు నిర్వాహకులను అలాగే అక్కడికి వచ్చిన కొనుగోలుదారులను GST తగ్గింపు అమలుపై ఆరా తీశారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వాగతించడం జరిగింది. దీనివలన వ్యవసాయ యంత్రాలకి ఫైవ్ పర్సెంట్ GST తగ్గుతుంది. అలాగే టెలివిజన్, రిఫ్రిజిరేటర్, వాషింగ్ మిషన్లు వీటిలన్నిటికి కూడా పద్దెనిమిది పర్సెంట్ తగ్గుతున్నాయి. నిర్మాణ సామాగ్రి ఏదైతే ఉందో దానికి ఇరవై ఎనిమిది పర్సెంట్ ఇది వరకు ఉండేది, ఇప్పుడు పద్దెనిమిది పర్సెంట్ తగ్గుతుంది. పద్దెనిమిది పర్సెంట్ వచ్చింది, టెన్ పర్సెంట్ తగ్గింది. అలాగే పిల్లల స్కూల్కి సంబంధించిన బుక్స్ కానీ, పెన్సిల్ కానీ, ఎక్సర్సైజ్ బుక్స్ కానీ, మ్యాప్లు కానీ, పిల్లలకు సంబంధించిన ఎడ్యుకేషన్ అన్నిటి మీద కూడా twelve per twelve percent G S T నుంచి ఏడు ఫైవ్ పర్సెంట్ తగ్గించడం జరిగింది. అలాగే ఫాస్ట్ ఫుడ్స్ మీద, హెయిర్ ఆయిల్స్ మీద, డొమెస్టిక్ ఐటమ్స్ మన గ్రామాల్లో ఉపయోగపడే వాటి మీద అన్నిటి మీద GST తగ్గించడం జరిగింది. దీనివల్ల ప్రతి పేదవాడికి సుమారు ఇన్ అండ్ యావరేజ్ పదిహేను వేల రూపాయల ఆదాయం ప్రభుత్వం కల్పిస్తున్నట్టు అయింది. ఈ GST ఇంప్లిమెంటేషన్ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ప్రతి చోట అవుతుందా లేదా అన్నది ఒకసారి చెక్ చేయడానికి మేము రావడం జరిగింది. క్లారిటీగా ఏ ఐటెంకి ఏదైతే రూల్ ప్రకారం GST పర్సంటేజ్ తగ్గించారో దాని ప్రకారం పాత రేటు, ఆఫ్టర్ GST రెడ్యూస్ ఉన్న కొత్త రేట్లు కూడా షాపుల్లో, పిఠాపురంలో అన్ని చోట్ల ఉన్నాయి. ప్రజలను కోరేది ఏంటంటే, మీరు వస్తువు కొనేటప్పుడు ఇది వరకు మీద తగ్గాలి కదా, GST పర్సంటేజ్ ఇంత సబ్బులకి GST పర్సంటేజ్ ఉంది, షాంపూలకి GST పర్సంటేజ్ ఉంది, మరి ఇవన్నీ రెగ్యులర్గా ఇళ్లలో వాడే వస్తువులే కదా, ఇవన్నిటి మీద పిల్లలు school books G S T percentage reduce చేశారు. అంచేత ప్రజలు కూడా ఒక షాప్కి వెళ్ళినప్పుడు అడగాలి. షాప్ యాజమాన్యాలు కూడా కరెక్ట్గానే చేస్తున్నారు. దీనివల్ల కొనుగోలుదారులు ఎక్కువయ్యారు. ఎందుకంటే రేటు తగ్గించడం వలన పేదవాడికి అందుబాటులోకి వెళ్తుంది. ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశాన్ని కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పేదవాడికి ఉపయోగపడే విధంగా ఈ GST పర్సంటేజ్ ఏదైతే తగ్గించారో ఇది అప్లికబుల్ అయ్యేలాగా అటు అధికారులు, ఇటు ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తూ, అదేవిధంగా వ్యాపారస్తులు కూడా వాళ్ళు తగ్గిన GST ఏదైతే ఉందో దాన్ని క్లారిటీగా దాని మీద అంటించి మరీ కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈవేళ why not shop, domestic shop, అన్ని రకాల సదుపాయాలు ఉండే షాప్కి వేళ వచ్చి చూసాం. మరి చాలా కూటమి ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి, ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ రెడ్యూస్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.